సీను లోగో చూడు.
హిందూ కిరణం.
ఓకేనా? ఏదైతే ఎవడైతే పాస్టర్ ఉన్నాడో Shalem Raju అని చిలకలూరుపేటకు సంబంధించినటువంటి ఒక నికృష్టుడు, వాడు పేరు చెప్పడానికి కూడా సిగ్గుపడాలా, వాడు మనిషి అని చెప్పడానికి కూడా సిగ్గుపడాలా. ఎందుకురా అంటే వాడు ఇచ్చినటువంటి వాయిస్ ఏదైతే ఉందో, వాడు చెప్పినటువంటి పదం ఏదైతే ఉందో, ఇది యావత్ హిందూ సమాజం సిగ్గుపడే సమాజం మాటలు చెప్పాడు. అయ్యా, నేను గౌరవనీయుల ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని వేడుకుంటున్నా, అలాగే పవన్ కళ్యాణ్ గారిని వేడుకుంటున్నా, మన హైకోర్టు చీఫ్ జస్టిస్ గారిని వేడుకుంటున్నా, మన రాష్ట్ర డీజీపీ గారిని, హోంశాఖ మంత్రి కావచ్చు, మల్లెపూలు వాడతారు ప్రతి స్త్రీ, స్త్రీ అనంగానే పూలు అనంగానే మల్లెపూలు అనేది చాలా ఇష్టమైనటువంటి ఆ మల్లెపూలు వాడితే వారిని బజారు వ్యక్తులు అని అన్నం, ఇంకా వాడు అరెస్ట్ కాకుండా వాడు భూమి మీద తిరుగుతున్నాడు అని అంటే ఇది యావత్ సమాజం సిగ్గుపడాల్సినటువంటి సంఘటన. చిన్న చిన్న సంఘటనలకే ఇప్పుడు సీఎం గారిని ఏదైనా అంటే వెంటనే అరెస్ట్ చేస్తున్నారు. మొన్న అమరావతిలో మహిళలు, అమరావతి మహిళలు వేస్తులని చెప్పారని రాష్ట్రంలో ఉన్న స్త్రీలందరూ వెళ్ళి ఆ సంస్థ మీద పడ్డారు, కంప్లైంట్ రైజ్ చేశారు. ఈ రోజు ఒక అమరావతినే కాదమ్మా, ప్రపంచం మొత్తం ఉన్నటువంటి స్త్రీలను వాడు అవమానకరంగా మాట్లాడాడు. అలాంటిది ఇంకా వాడి మీద యాక్షన్ తీసుకోలేదు. చాలా బాధాకరంగా ఉంది. సుమోటోగా తీసుకుని అతన్ని అరెస్ట్ చేయాల్సింది పోయి ఎన్ని కేసులు పెడుతున్నా కానీ అతను ఇంకా స్వేచ్ఛగా తిరుగుతున్నాడంటే చాలా బాధాకరంగా ఉంది. వీడు ఖచ్చితంగా మత ఘర్షణలు రేపి ప్రశాంతంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ని ప్రశాంతంగా లేకుండా ఈ గవర్నమెంట్ లో ఖచ్చితంగా మత ఘర్షణలు రేపి విద్వేషాలు రేపాలనే ఒక నీచమైనటువంటి నికృష్ట బుద్ధితో వీటి డైలాగులు వేశాడు. గౌరవనీయుల ముఖ్యమంత్రి గారిని వేడుకుంటున్నా, ఇలాంటి రోడ్డు మీద తిరగనివ్వద్దండి, దయచేసి అతన్ని వెంటనే అరెస్టు చేయాలని వేడుకుంటున్నాం. లేదంటే సోమవారం తర్వాత మేము తీవ్ర రూపంలో నిరసనలు, ధర్నాలు చేస్తామని మేము తెలియజేసుకుంటున్నాం.
ఒక హిందువులు ముందుకొచ్చి, అలాగే ప్రభుత్వం కూడా ముందుకొచ్చి మన హిందువుల పైన జరుగుతున్న ఆడవాళ్ళ పైన కట్టు బొట్టు సాంప్రదాయాల గురించి మన భారతదేశంలో ఉండి మన నీరు తిండి కూడు గుడ్డ కట్టుకొని ఇంత నీచంగా మాట్లాడుతున్నారు. భారతదేశం సంస్కృతి వాళ్ళకు తెలియడం లేదు. ఇది కామన్ అయిపోయింది. ప్రతిసారి ఎవరో ఒకరు పాస్టర్ వచ్చి ఏదో విధంగా మాట్లాడుతున్నారు.
గతంలో మొన్న అమరావతి లేడీస్ అట్లే మాట్లాడినారు, ఇప్పుడు అలాగే మాట్లాడుతున్నారు. హిందువులందరూ మెజారిటీ సభ్యులుగా వండుకొని కూడా మైనారిటీలో పడిపోతున్నారు. వాళ్ళు మైనారిటీ అంటున్నారు కానీ వాళ్ళు మెజారిటీగా ఉన్నారు. కనుక ఇంకొకసారి లేడీస్ని ఈ విధంగా మాట్లాడితే మా తడాక ఏదో చూపించడానికి ప్రతి ఒక్క హిందువులు ముందుకొచ్చి మనం కట్టుబొట్టు గురించి అంటున్నారు కదా, మనం ఒక్కొక్క లేడీస్ చేతి నుంచి ఒక్కొక్క గాజు తీసిన విష్ణు చక్రం లాగా స్పందించి ప్రతి ఒక్క లేడీస్ కూడా దీని గురించి యాక్షన్ తీసుకొని స్పందించి ముందుకు రావాలి. అలాగే అతను ప్రతిసారి వాళ్ళు వర్గర్గా మాట్లాడము, నీచంగా మాట్లాడము, హిందూ సాంప్రదాయాల గురించి నీచంగా మాట్లాడము, మళ్ళీ అందరు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇస్తే సారీ చెప్పడం, ఇది కామన్ అయిపోయింది. కనుక ఒక జీవో పవన్ కళ్యాణ్ గారు దయచేసి ఒక జీవో తీసుకురండి మన సనాతన ధర్మానికి. మనం ఒకరి మతం జోలికి మనం వెళ్ళము, మనం నీచంగా ఎప్పుడు మాట్లాడము, మనం సర్వే జన సుఖినో భవంతు అంటాము, అందరూ ఒకటే అంటున్నాం. కనుక మీరు స్పందించి ఖచ్చితంగా వీళ్ళ గురించి ఇంకొకసారి ఇలా మాట్లాడితే ఒక జీవో పద్ధతి తెచ్చి అరెస్ట్ వారెంట్ వెళ్ళిందంటే నెక్స్ట్ ఇంకొకసారి మాట్లాడకుండా ఒక పద్ధతి తీసుకొస్తారని మిమ్మల్ని దయచేసి ప్రార్థిస్తున్నాము.
రాజుని, పాస్టర్ సాలెం రాజుని, పిచ్చుకుక్క సాలెం రాజుని, పిచ్చుకుక్క సాలెం రాజుని, పిచ్చుకుక్క సాలెం రాజుని, పాస్టర్ సాలెం రాజుని, పాస్టర్ సాలెం రాజుని, పాస్టర్ సాలెం రాజుని, పాస్టర్ సాలెం రాజుని.
నిధులు తీసుకుంటా పాపం లోపల పోతారు వాళ్ళు. పోలీస్ స్టేషన్లో పోయి నిధులు తీసుకో బోర్డుతో సహా.
జై శ్రీరామ్. Shalem Raju అనే చిలకలూరిపేట పాస్టర్ ఒక 5 రోజుల ముందు ఒక వ్యాఖ్యానం చేశాడు. మల్లెపూలు పెట్టుకున్న మహిళలందరూ బజారు మనుషులు అని. మల్లెపూలు పెట్టుకున్న మహిళలందరూ బజారు మనుషులు, మా వాళ్ళు పెట్టుకోరు అని. వాళ్ళ అమ్మ పెట్టుకోలేదా? వాళ్ళ అవ్వ పెట్టుకోలేదా? వాళ్ళ ముత్తవ్వ పెట్టుకోలేదా? ఎంతమంది పెట్టుకుని ఉన్నారు అనేది ఒకసారి మీ వాళ్ళని అడిగి కనుక్కొని తర్వాత చెప్పాలా. ఈ Shalem Raju నోటి దూల తీరేంత వరకు పోలీస్ స్టేషన్లో పెట్టి కేసు బుక్ చేసి కఠినంగా శిక్షించాలా. ఈ కఠినతరమైన శిక్షలు లేక ప్రతి ఒక్కడు నోటికొచ్చినట్లు మాట్లాడడము చాలా తప్పు. మహిళలను అవమానపరిచే విధంగా మాట్లాడిన అతను, వాళ్ళింట్లో మహిళలు ఉన్నారు, వేరే మతాల్లో మహిళలు ఉన్నారు, అందరు మహిళల గురించి మాట్లాడినట్లే లెక్క. అందరు మహిళలు స్పందించి ఈ సాలెం రాజుని పట్టుకుని పోలీస్ స్టేషన్లో పెట్టి ఒక సంవత్సరం రోజులైనా అరెస్ట్ చేసి ఉంచాలా అని చెప్పి మేమందరూ కోరుకుంటున్నాము, హిందూ సంఘాలు, మహిళలు.